ఇక కట్టర్ బీజేపీ కార్యకర్తలు ఉంటారు కదా, మనకు దేశం కోసం, ధర్మం కోసం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి కోసం అని, ఇగో గట్ల నరేంద్ర మోడీ గారికి పోల్చే కొందరు కట్టర్ కార్యకర్తలు కలియుగ రాముడు అని కూడా పేరుగా సార్కు పిలుస్తారన్నమాట. గసుంటి మన నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధాని గారి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకొని గీడ మన మహిషపట్నంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో మన ముధోల్ నియోజకవర్గం మొట్టమొదటి బీజేపీ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు అక్కడ పండ్లను పంచడం జరిగిందన్నమాట. నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో సుఖంగా ఇంకా ఉండి ఈ దేశానికి మరెన్నో సేవలు అందించాలని రామారావు పటేల్ గారు అక్కడ కోరడం జరిగింది. అంతేకాకుండా పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల యొక్క ఆశీర్వాదాలు పొంది ఇంకా అష్ట ఐశ్వర్యాలతో సుఖశాంతులతో మెలగాలని కోరడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన రామారావు పటేల్ గారి యొక్క తనయాల తనయుడు డాక్టర్ సతీష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
భారతీయ ప్రధానమంత్రి 74వ జన్మదినం నా తాలూకా ప్రజల తరఫు, అదేవిధంగా మా మైసపట్నం ప్రజలకు ఆయన 100 సంవత్సరాలు బతకాలి, ప్రజాసేవలో ఎప్పుడు కూడా ఉండాలి. ఏదైతే 10 సంవత్సరాల నుంచి దేశానికి చేసిన డెవలప్మెంట్ ఎవ్వరు కూడా మన భారతదేశ ప్రజలు మరవలేరు. దానికోసం ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ.